మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనకి ఏప్రిల్ 27 ఆదివారం రోజు అమావాస్య వచ్చింది. ఆ రోజు ఏమైనా ప్రత్యేకంగా పూజలు కానీ లేదంటే ఎలాంటి పరిహారాలు ఏమైనా చేసుకోవచ్చా?
శ్రీ గురుభ్యో నమః. అసలు అమావాస్య అంటేనే మనందరికీ తెలుసు, ఒక పితృదేవతలకు సంబంధించిన రోజు కింద మనం చెప్పుకుంటాం.
అవును.
అలాగే మహాలక్ష్మి పుట్టినరోజు కూడా అమావాస్య నాడు లక్ష్మీ ఆరాధన.
అవునవును.
అంటే ఎవరైనా ఆర్థిక సమస్యలు బాధపడే వాళ్ళందరూ కూడా చక్కగా ఆ అమ్మవారి ఆరాధన చేసుకుంటాం అమావాస్య రోజు.
హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ముఖ్యం ఆదివారం నాడు అమావాస్య.
హ్మ్.
అంటే ఆదివారం అమావాస్య వచ్చిందంటే ఆ రోజు, ఎందుకంటే రవి అమావాస్య రోజే రవి చాలా ఇదిగా ఉంటాడు, సూర్యభగవానుడు.
అవును.
ఒక్కొక్క వారానికి ఒక్కొక్క అధిపతి ఉంటాడు వారాధిపతుల్లో మనకి.
హ్మ్.
ఆదివారానికి అధిపతి రవి, సోమవారానికి చంద్రుడు, మంగళవారానికి కుజుడు, బుధవారానికి బుధుడు, ఇట్లా 7 గ్రహాలు కూడా సప్తగ్రహాలు ఆ 7 రోజులకి మనకి అధిపతులుగా ఉంటారు.
హ్మ్. అవును. అవును. ఉంటారు.
అంటే ఆ రోజు వారి ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట.
హ్మ్.
కాబట్టి ఈ ఆదివారం నాడు 27 మనకి ఈ సంవత్సరం చైత్రమాసంలో ఆఖరి రోజు అమావాస్య 27వ తారీఖు.
హ్మ్.
అశ్విని నక్షత్రం కూడా ఉంది ఆ రోజు.
హ్మ్.
అశ్విని నక్షత్రం, కేతు నక్షత్రం.
హ్మ్.
ఆల్రెడీ రవి భగవానుడు ఉచ్చరాశిలో సంచారం చేస్తున్నాడు మేషరాశిలోనే 14 నుంచి, ఏప్రిల్ 14 నుంచి మేషరాశిలోనే సంచారం అయింది.
ఓకే. హ్మ్.
నక్షత్రం చంద్రుడి నక్షత్రం అశ్విని నక్షత్రంలో ఉంది.
హ్మ్.
అంటే ఈ ఇంత విశిష్టమైన రోజు అని చెప్పవచ్చు. ఆదివారం అమావాస్య చాలా పట్టు ఎక్కువ ఉంటుందంటారు.
ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఇంకా ఎక్కువ ప్రభావం ఎక్కువ ఉంటుంది అన్నమాట ఏ పని చేసినా కూడా.
ప్రభావం ఎక్కువ ఉంటుంది. హ్మ్. హ్మ్.
కాబట్టి సహజంగా అమావాస్య, ప్రతి అమావాస్యకు కూడా మనం పితృదేవతల ఆరాధన.
హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా సరే పితృదోషాలు ఉన్నాయనుకోండి, ఆల్రెడీ గోచారంలో శని రాహులు కలిసి ఉన్నారు మీన రాశిలో.
హ్మ్. అవును.
అంటే పితృ సంబంధమైన సమస్యలు, అంటే ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, కొంతమందికి ఇంట్లో వివాహం కాని వాళ్ళు ఉంటారు, వివాహ సమస్యలు, ఆలస్య వివాహాలు అవటం, లేకపోతే పిల్లలకి సరిగ్గా చదువులు అభివృద్ధి లేక అనుకున్న ఉద్యోగాలు దొరక ఇబ్బంది పడుతూ ఉంటారు, లేకపోతే కోర్టు కేసులతో తిరుగుతుంటారు, ఆస్తులు ఉంటాయి చేతికి అందవు సమయానికి, ఇట్లా రకరకాల బాధలు పడేవన్నీ పితృదోషాల కింద చెప్తుంటాం మనం సమస్యలు.
హ్మ్. ఉంటారు. హ్మ్. అభివృద్ధి లేక. యెస్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి పితృదేవతల అనుగ్రహం లేకపోతే ఇలాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
కాబట్టి మనకి ఆ పితృదేవత ఆరాధన కోసం ప్రత్యేకంగా అమావాస్య తిథిని మనం కేటాయించింది. ఒక్కొక్క రోజు కంటే అన్నిటికంటే అమావాస్య రోజు మనం ప్రతి ఏడాది ఆయన వాళ్ళు పోయిన రోజు జన్మ తిథి రోజు చేస్తాం.
హ్మ్. అవును.
కానీ తల్లిదండ్రులు లేని వారు ఎవరైనా కూడా అందరూ కూడా ఆ పితృదేవతలకి ఈరోజు మధ్యాహ్నం 12 గంటల దాటిన తర్వాత ఆ ఘడియల సమయంలో తర్పణాలు వదలాలి, నువ్వుల తిల తర్పణాలు వదలాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
మన పూర్వీకులను తలుచుకొని, తాత ముత్తాతలు దాన్ని తలుచుకొని వాళ్ళందరి పేరు పేరున తర్పణాలు వదలాలి.
హ్మ్.
తర్పణాలు వదిలి ఒక మోయిన అంటే భోజన సామాగ్రి, ఒక బ్రాహ్మణుడికి ఎంత భోజనం మనం ఏమిస్తామో బియ్యం, పప్పులు, కూరగాయలు, అన్ని సామాన్లు కలిపి ఆ బ్రాహ్మణుడికి దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి.
హ్మ్. అవన్నీ. ఆ! హ్మ్. ఓకే.
కంపల్సరీగా ఈ ప్రతి ఒక్కరూ చేయాలి. దోషాలు ఉన్నా లేకపోయినా, దోషాలు ఉన్న వాళ్ళు మరీ చేయాలి.
ఓకే.
ఎందుకంటే దోషాలు ఉన్నా లేకపోయినా కూడా ప్రతి అమావాస్యకి చేయాలి. ఇలా విశేషంగా మనకి ఈ సంవత్సరంలో మొదటి అమావాస్య, మనకి విశ్వావసనామ సంవత్సరం మొదటి అమావాస్య ఆదివారం నాడు వచ్చింది.
అవును. వచ్చింది.
అది కూడా కేతు నక్షత్రం, అశ్విని నక్షత్రం ఉన్న రోజు వచ్చింది. కాబట్టి ఇంకా పట్టు ఎక్కువ అనమాట.
ఓకే.
సహజంగా ఆదివారం అమావాస్య వస్తే ఏంటంటే తాంత్రిక విద్యలు చేసుకునే వాళ్ళకి, ఇంకా మంత్ర సాధనలు కొంతమంది వేరేవి చేస్తుంటారు వామాచారంతో, వాళ్ళకి ఇది ఇంకా పట్టు వచ్చిందనమాట, అలాంటివి ఏమైనా చేసుకునేవాళ్ళు.
అవునవును. ఓ.
కానీ మనం మామూలుగా ప్రతి ఒక్కరు కూడా పితృదేవత ఆరాధన, ఎందుకంటే పితృదేవతలు సంతోషించారంటేనే వంశాభివృద్ధి. ఇంట్లో అన్నీ సక్రమంగా జరుగుతాయి. మన తాత ముత్తాతలు తలుచుకుంటేనే కదా, మనం వాళ్ళు ఉంటే కానీ మనం లేం కదా.
అవును.
ఇవాళ మనం ఉన్నామంటేనే వాళ్ళు ఉన్నట్టు, మన ఉనికికి వాళ్ళే కదా రూట్స్.
లేవు. నిజమే. అవును.
కాబట్టి వాళ్ళకి తర్పణాలు వదలటం, బ్రాహ్మణునికి దానం చేయటం, అన్ని రకాల చక్కగా భోజన సామాగ్రిని దానం చేయడం చాలా విశేషం.
ఓకే.
అలాగే ఎవరైనా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు సాయంత్రం ఈ పొద్దున ఈ పూజ, ఈ అమ్మ పితృదేవతల ఆరాధన అయిపోయాక మళ్ళీ స్నానం చేసి సాయంత్రం రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవటం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది.
ఓకే.
లక్ష్మీ ఆరాధన అంటే లక్ష్మీకి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం కానీ, కనకధార స్తోత్రాలు చదవడం కానీ, లక్ష్మీ ఆరాధన, లక్ష్మీదేవిని షోడశోపచారాలు పూజించడం, ఇవన్నీ చేయటం వల్ల ఏంటంటే చక్కగా ఆ అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది అమావాస్య రోజు.
ఓకే.
ఇట్లా ఇలా కొన్ని కొన్ని ప్రతి అమావాస్యకి చేయవలసిన పనులే ఇవి. కానీ ఇలా ఇంకా విశేషంగా మనకి ఆదివారంతో కూడి వచ్చింది కాబట్టి ఈ చైత్ర అమావాస్య ఇంకా విశేషంగా చేసుకోవడం చాలా మంచి ఫలితాలు. ఎవరైనా సరే కంపల్సరీగా పితృదోషాలతో బాధపడుతున్న వాళ్ళు, ఎందుకంటే రవి ఇప్పుడు శని రాహువులు ఇంకో ఆల్మోస్ట్ మే 18 దాకా మీనరాశిలోనే ఉన్నారు, కలిసే ఉంటారు. అది కూడా పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నారు ఇద్దరు కూడా.
ఓకే.
సో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రత్యేకంగా వీళ్ళు వాళ్ళని కాకుండా 12 రాసుల వాళ్ళు అందరికీ ఏం లేదు, ఎందుకంటే అది అందరి మీద ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి, ఎంతో కొంత ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఎటువంటి వాహన ప్రమాదాలు జరగకపోయినా, ఆరోగ్య సమస్యలు రాకపోయినా, సంతాన సమస్య, సంతానం గర్భం నిలవట్లేదు, పిల్లలు సరిగ్గా వృద్ధిలోకి రావాలన్నా, పిల్లలకి మంచి చదువులు రావాలన్నా, పెళ్ళిళ్ళు కావాలన్నా, అనుకూలమైన దాంపత్యం ఉండాలన్నా అందరికీ కావాల్సినవే కదా ఇవన్నీ.
12 రాశులు. ఈ రాశి వాళ్ళే అని ఏం లేదు. ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి. అవునమ్మా.
కాబట్టి కంపల్సరీగా మన పెద్దల్ని తలుచుకొని ఆ రోజు ఆ పని అయితే కంపల్సరీ మినిమం చేయాల్సిందే. ఈరోజు తర్పణాలు చేస్తే చాలా విశేషమైన ఫలితం కాబట్టి సద్వినియోగం చేసుకోండి.
ఓకే. అమ్మ, ఇప్పుడు దాంతో పాటు చూసుకుంటే ఏలినాటి శని అంటేనే చాలామంది భయపడుతూ ఉంటారు. కొద్దిలో కొద్ది ఏమైనా పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి తగ్గే అవకాశం ఉందంటారా?
శని గ్రహానికి సంబంధించి శని అంటేనే మన కర్మకారకుడు.
అవును.
ఇప్పుడు మనకి ఈ ఏడాది ఇప్పుడు శని గోచారం మొన్నే మనకి కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించాడు మార్చి 30వ తారీఖు నాడు కదా.
మెయిన్ రాశిలో. అవును.
అంటే ఇంక 2.5 సంవత్సరాలు ఉంటాడు ఆయన అక్కడ. ఈ 2.5 సంవత్సరాలు ఉంటే ఎవరెవరికి ఉంటుంది ఏలినాటి శని? మనకి ఇప్పుడు కుంభరాశి వారికి ఉంటుంది, మీనరాశి వారికి ఉంటుంది, మేషరాశి వారికి ఉంటుంది.
కుంభరాశి వారికి ఉంటుంది. అవును.
అలాగే అష్టమ చంద్రుడు ఎవరు, అష్టమ శని ఎవరికి ఉంటాడు? సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ, కన్యారాశి వారికి గండక శని.
అష్టమ శని.
ఇట్లా ఆయన దృష్టులతో కానీ ఏవైనా భావాలు ఆల్మోస్ట్ సగానికి పైగా రాసులు ఆయన బాధతో బాధింపబడే వాళ్ళవే. అంటే ఆయన బాధింపడు కానీ మన కర్మను అనుభవింపజేస్తాడు శనీశ్వరుడు, మందగమనుడు కాబట్టి.
అంటే అవును. చేస్తారు. అవును. మొత్తంలో కాకపోయినా కొద్దిలో కొద్ది తగ్గించుకోవడానికి.
ఇలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీగా వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని విడిగా చూపించుకున్నా కూడా చూపించుకొని దాని దశలు ఏం నడుస్తున్నాయి, శని దశ నడుస్తున్న వాళ్ళు కూడా, కొంతమంది శని దశ నడుస్తూ ఉంటుంది, శని అంతర్దశలు నడుస్తున్న వాళ్ళు కూడా కంపల్సరీగా మినిమం ఏం చేయాలంటే శనివారం చతుర్దశి కలిసిన రోజు
హ్మ్. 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 హ్మ్.
శివాలయంకి వెళ్ళి సాయంత్రం పూట శివుడికి నువ్వులతో అభిషేకం చేయాలి కంపల్సరీగా.
ఓకే. హ్మ్.
అలాగే శనీశ్వరుడి దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవటం.
హ్మ్.
ఈ ఏళ్ళనాటి శని కానీ, ఈ బాధలు కానీ, ఈ శనీశ్వరుడు ఉన్న సమయం అంతా ఇందాక చెప్పిన అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏళ్ళనాటి శని, ఈ ఇందాక మనం అనుకున్నాం కదా, కుంభరాశి, మీనరాశి, మేషరాశి, సింహరాశి, ధనుర్రాశి, కన్యారాశి, వీళ్ళందరికీ ముఖ్యంగా కంపల్సరీగా శని దశ నడుస్తున్న వాళ్ళు ఎవరికైనా జాతక ప్రకారం అంతర్దశ నడుస్తున్న ప్రతిరోజు కూడా నువ్వుల నూనెతో, శుభ్రమైన స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవాలి.
హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
అలాగే నల్లటి నువ్వులతో శివుడికి అభిషేకం చేసుకోవాలి. శనివారం చతుర్దశి వచ్చిన రోజు ఇంకా విశేషం.
ఓకే. ఓకే.
ఎప్పుడైనా వస్తే ప్రతి శనివారం చేసుకోవాలి, చతుర్దశి శనివారం వస్తే ప్రదోషకాలంలో కంపల్సరీ చేసుకోవాలి.
ఓకే.
ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆయన బాధలు చాలా మటుకు మనకి తగ్గింపజేసి తట్టుకునే శక్తిని ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
అలాగే నువ్వులు దానం చేసుకోవటం, నల్లని వస్త్రాలు దానం చేయటం, మనం కుదిరినంత శక్తి మేరకు ఇలాంటివన్నీ చేస్తుంటే కనుక ఆ శనీశ్వరుని అనుగ్రహం వలన ఎటువంటి బాధలు వచ్చినా కూడా, అది ఎల్లాటి శని అవ్వచ్చు, అష్టమ శని అవ్వచ్చు, అర్ధాష్టమ శని అవ్వచ్చు, ఏదైనా కూడా తట్టుకునే శక్తి వస్తుంది, ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తాడు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆహారంలో కూడా నువ్వుల్ని కూడా కొంచెం మనం ఆహారంలో వాడుకోవటం మొదలు పెడితే చాలా మటుకు ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
వాడుకోవాలి. ఓకే. ఓకే అమ్మ. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.